పేదల భూ సమస్యలు పరిష్కరించాలి. గొల్లపల్లి జయరాజు, సీపీఐ(ఎం) జిల్లా కార్యదర్శి. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో పేదలు భూ సమస్యలను ఎదుర్కొంటున్నారని, వాటిని భూ భారతిలో చేర్చి పరిష్కారం చేయాలని సీపీఐ(ఎం) జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు డిమాండ్ చేశారు. పేదలు గుడిసెలను వేసుకుంటే కేసులు పెట్టి జైల్లో పెడుతున్న రెవెన్యూ, పోలీస్ అధికారులు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్న ధనవంతుల్ని మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. కాసాలలో పేదలకు ఇళ్ల కోసం ఇచ్చిన భూముల్ని కొందరు కబ్జా చేశారన్నారు. కంది, ఉట్కూరు, హత్నూర, సదాశివపేట, సంగారెడ్డి, జహీరాబాద్ వంటి అనేక ప్రాంతాల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి పొజిషన్ చూపలేదన్నారు. వాటిని దొట్టిదారిన కొందరు కబ్జా చేస్తుంటే ప్రభుత్వ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు. భూ సమస్యలను పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సోదరి సోదరులారా, మీ అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నాగిరెడ్డిపల్లి, ఇతర గ్రామాలు, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భూ సమస్యలు పరిష్కారం చేయాలని, అసైన్మెంట్ భూములన్నీ రెవెన్యూ సదస్సులో చేర్చాలని, ప్రతి పేదవాడికి భూమి ఇవ్వాలన్నటువంటి డిమాండ్స్ మీద ఈరోజు కలెక్టరేట్ ముందు జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి నేను ఢిల్లీ నుంచి రావటం జరిగింది. మొదటిగా పేదల సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తున్న సంగారెడ్డి జిల్లా వ్యవసాయ కార్మిక సంఘానికి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం నుంచి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్లో నిర్వాసితుల పోరాటం కానివ్వండి, లేదు సంగారెడ్డి, పటాన్చెరు ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి సమస్యల మీద కానివ్వండి, ఎవరు పోరాటం చేస్తున్నారంటే ఎర్ర జెండాలు మాత్రమే పోరాటం చేస్తున్నాయి, జనానికి అండగా ఉంటా ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ ఇతర పార్టీలకి జనం ఎప్పుడు గుర్తొస్తారంటే జులైలో గుర్తొస్తారు. 7 జులైలో ఏమున్నాయి? ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలంటే గుర్తొస్తారు. కానీ కమ్యూనిస్టులు ఎర్ర జెండా ఎన్నికలతో నిమిత్తం లేకుండా నిరంతరం ప్రజల కష్టాల్లో ఉండే జెండా ఏమిటనంటే అది ఎర్ర జెండా మాత్రమే. మన రామచంద్ర చెప్పాడు ఏమని, నాగిరెడ్డిపల్లి విషయంలో 9 నెలల క్రితం హైకోర్టు 70 ఎకరాల భూమి పేదలదే, పేదలకు పంచండి, అని జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ అమలు చేయకుండా జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ముందు కలెక్టర్ గారు అది తేల్చాలి. అది గనక తేల్చకపోతే మీ యంత్రాంగాన్ని గ్రామాల్లో అడుగు పెట్టనేమని హెచ్చరిక చేయటానికి మనం కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం. హైకోర్టు అంటే లెక్కలేదా? హైకోర్టు తీర్పు అంటే లెక్కలేదా? హైకోర్టు విషయాలంటే లెక్కలేదా? జిల్లా కలెక్టర్ గారు కూడా జిల్లా మెజిస్ట్రేటు, కోర్టులకు ఎన్ని పవర్స్ ఉన్నాయో మెజిస్ట్రేట్ గారికి కూడా జిల్లాలో అన్ని పవర్లు ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ గారు అని అంటే జాయింట్ కలెక్టర్ అంటే జాయింట్ అని కాదు, కలెక్టర్ ఆఫ్ రెవెన్యూ అంటే మొత్తం భూములు చూసుకోవటానికి జాయింట్ కలెక్టర్ గారిని పెట్టారు. మరి నాగిరెడ్డిపల్లిలో ఇంతకాలం తీర్పు వస్తే జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారు అంటే మాకు అనుమానం ఏమిటనంటే మీరు ఏమన్నా ధనవంతుల కమ్ముడు పోతున్నారని మేము అడుగుతా ఉన్నాం అధికారులని. కాబట్టి తక్షణం హైకోర్టు తీర్పును అమలు జరపండి. హైకోర్టు తీర్పును అమలు జరిపితే పరిణామాలకు మీరు బాధ్యత వహించాల్సిందే అని హెచ్చరిక చేయడానికి ఇక్కడికి వచ్చాం. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు ఇప్పుడు? తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో అగ్రభాగంలో ఉండటం కాదంట, ప్రపంచంలో అగ్రభాగంలో ఉండాలంట. ఎక్కడ ఉండాలా? ప్రపంచంలో. ఇంకేమంటున్నాడు హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి గారు, ఆ అందాలు ఎలా ఉన్నాయో పక్కన పెట్టండి, కానీ మన ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకోండి, మన ముఖం ఎలా ఉందో. పేదవాడికి దున్నుకోవటానికి భూమి లేకపోతే అది అభివృద్ధి కాదు, వినాశనం అని మేము చెప్పదలుచుకున్నాము. మా తాతలకి భూమి లేదు, మా తండ్రులకి భూమి లేదు, మాకు భూమి లేదు. మరి భూమి ఇవ్వరా మీరు? భూమి లేదా అందుబాటులో? సాగు.